వెనక నిద్ర తీయబట్టినమ్మా. వెళ్ళేనే అబామా.
Hello everyone, welcome back to my channel Anjali Trends. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. కొత్తగా చూస్తున్న వాళ్ళ కోసం నా పేరు అంజలి. నేను అంజలి ట్రెండ్స్ అనే ఛానల్ని రన్ చేస్తున్నాను. ఈ ఛానల్లో కంటెంట్ వచ్చేసి life style, vlogging, cooking, travel, fashion, మరీ ముఖ్యంగా నా డ్యాన్స్ రీల్స్తోనైతే మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాను. ఈ కంటెంట్ కనుక ఎవరికైనా నచ్చినట్టయితే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్తో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను ఇలా వీడియోస్ పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. ముందు రోజు అంటే ఫ్రైడే రోజు అయితే మా ఇంట్లో షావా తీసుకొని చుట్కీకి అయితే చెవులు కుట్టించాము. ఇప్పుడైతే సాటర్డే రోజు పెద్దేవర కొలుపు అనమాట మా ఇంట్లో. సో దానికోసం మా తోటి కోడలు అంటే మా గీతక్క అప్పాలు చేస్తుంది అనమాట. పెద్దేవర కొలుపుకి ఇక అప్పాలు మెయిన్ అనమాట. సో వాళ్ళందరూ కూర్చొని అప్పాలు చేస్తున్నారు, నేను వీడియో తీస్తున్నా. ఆ అప్పాల ప్రాసెస్ ఎలా చేయాలో మా గీతక్క చెప్తుంది, వినండి. ఏం చేస్తాను గీతక్క?
పెద్ద దేవుని కోసం బెల్లపు అప్పాలు, ఇంకా ఇంకొకటి కారం అప్పాలు, రెండు.
ఎట్లా చేస్తారు అవి?
ఇది బెల్లం వాటర్ వేసి, బెల్లం వాటర్ వేసి అది మొత్తం కరిగేదాకా ఉంచి దాంట్లో కొంచెం బియ్యపిండి పోసి ముద్ద చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోండి, అంతే.
గట్టిగా అవి ఇంకో పిండి
ఇంకో పిండిలో ఏం లేదు, నార్మల్గా ఉప్పు కారం కొంచెం కరివేపాకు అవి రెండు కలిపి అవి ముద్ద చేసుకొని నూనెలో డీప్ ఫ్రై.
అంతే. పెద్దోడు ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి చేస్తారు. మా పెళ్ళప్పుడు పెళ్ళికి రిసెప్షన్కి మధ్యలో గ్యాప్ వచ్చిన రోజు పెద్దవాడిని చేసినాం కదా గీతక్క, అప్పుడు చేసినాం. మళ్ళీ సెవెన్ ఇయర్స్కి ఇప్పుడు చేస్తున్నాం అన్నట్టు. సో ఆ దేవుడు నైట్ కొలుపు స్టార్ట్ అవుతుంది. సో దానికోసమే ఆఫ్టర్నూన్ అప్పాల ప్రిపరేషన్ నడుస్తుంది అనమాట. చూసారు కదా, అక్క వాళ్ళు అయితే దేవుడి కోసం అప్పాలు ప్రిపేర్ చేస్తున్నారు. నేను వచ్చేసి ఇక్కడ పిండి దీపాల కోసం పిండి అయితే కలుపుతున్నాను అనమాట. సో అక్క వాళ్ళు అక్కడ అప్పాలల్లో బిజీగా ఉన్నారు కదా అని చెప్పేసి నేను ఇక్కడ పిండి కలిపి ఇంకా అత్తమ్మ నేను స్వీటీ మిన్ను కలిసి బోనం వండుకొని అన్ని ప్రిపేర్ చేసుకొని పోచమ్మ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇది వచ్చేసి మనం పెద్దేవర చేసే ముందు అన్ని సాంప్రదాయాలు అనమాట. అత్తమ్మ చెప్తుంటే మేము చేసుకుంటూ వెళ్ళిపోవడమే. అత్తమ్మ తర్వాత గీతక్క చెప్తుంది ఇది ఇట్లా ఇది అట్లా అని. వాళ్ళు చెప్తా అంటే చేసుకుంటూ వెళ్ళిపోవడమే కానీ నాకైతే దీని తర్వాత ఇది దీని తర్వాత ఇది అన్నట్టు అయితే తెలియదు. మెల్లమెల్లగా ఇంకా ఎక్స్పీరియన్స్ వస్తా అంటే తెలుస్తుంది కావచ్చు. ప్రజెంట్ అయితే వాళ్ళిద్దరి మీద డిపెండ్ కావడమే అనమాట నేనైతే. సో ఇక్కడ పోచమ్మ తల్లి దగ్గర అయితే బోనం పెట్టి మొక్కుకొని మంచిగా కొట్టిన అనమాట. ఒక్కటే దెబ్బకి కొబ్బరికాయ వలిగింది ఫర్ the first time. నేను ఎప్పుడు కొట్టిన కొబ్బరికాయ ఒక్క దెబ్బకి అస్సలే వలిగదనమాట.
ఆ, అట్లా కొబ్బరికాయ అయితే కొట్టేసి ఇంకా రిటర్న్ ఇంటికి అయితే వచ్చేసాము. దాని తర్వాత నిన్న అంటే ఫ్రైడే రోజు షావ తీసుకున్నాం కదా, సో ఆ పూజలో పెట్టిన గౌరమ్మని ఇంట్లో ఇద్దరు కోడలు అత్తమ్మ మొహానికి పెట్టుకోవాలి, నీసు ఇంట్లోకి రాకముందే అని అయ్యగారు చెప్పిండనమాట. మళ్ళీ సండే మార్నింగ్ రోజు బలి పడుతుంది, మేక తెగుతుంది కదా అని చెప్పేసి మేము ఆ రోజే ఇంకా పసుపు రాసేసుకొని ఫ్రెష్ అప్ అయితే అయిపోయాము. పుట్టమన్ను తేయడానికి రెడీ చేస్తున్నారు. ఏం చేసినా నాకు చెప్పకుండా ఫటాఫట్ ఫటాఫట్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. నాకు వీడియో తీయడానికి సహకరిస్తలేరు ఫ్రెండ్స్ వీళ్ళు.
అట్లా చేయడానికి మాకేంటంటే టైం లేదు, టైం లేదు ఫ్రెండ్స్, అంతే ఏం లేదు. కానీ టైం లేక త్వర త్వర త్వరగా తొందర తొందరగా చేస్తాం అంతే, ఏం లేదు.
చేస్తున్నారు. అవన్నీ మనకు పద్ధతులు తెలియదు. యాజ్ ఏ ఇంటి కో- పెద్ద కోడలుగా మా అక్కకి తెలుసు కాబట్టి చేస్తుంది.
ఇంకేం చేయాలి?
సో ఇక్కడ వచ్చేసి చికెన్ చికెన్ వండుతున్నారు. ఉప్పలమ్మకి మొక్కి కోనైతే కోసిల్లు. అక్కడ చికెన్ కర్రీ కూడా అవుతుందన్నమాట. సో పెద్ద ఉన్ని నైటే అన్నమాట మొత్తం ప్రాసెస్ అంతా.
పెట్టినా లేదా?
మధ్యాహ్నం అంతా గీతక్క వాళ్ళు అప్పాలు చేసిల్లు. సో నైట్ అంతా వీడియో తీసుకుంటున్నా.
నైట్ అంతా వీడియో
మ్యాక్సిమం వీలైనంత వరకు అయితే వీడియో తీస్తా, ఎందుకంటే పూజ టైంలో తీస్తే మా ఇంట్లో వాళ్ళు తిడతారు, ఆ అయ్యగారు తిడతాడు, ఆ డుబ్లు అయినా తిడతాడు కాబట్టి. అందుకే నేను నిన్న షావ తీసినప్పుడు కూడా వీడియో తీయలే అనమాట పెద్దగా. ఎప్పుడో వీలైనప్పుడు కొద్ది కొద్దిగా తీసిన. ఇప్పుడు వచ్చేసి పుట్టమన్ను తేయడానికి పోవాలి.
రెడీ.
అందుకే అందరం ఫ్రెష్గా స్నానాలు చేసి రెడీ అయితే అయినాం. ఇక ఇప్పుడు పోతాం పోతాం అన్నట్టు వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఇట్లా మీ ఇంట్లో కూడా పెద్ద దేవుడిని చేస్తారా అంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చేసే వాళ్ళకి ఈ పద్ధతులు ఈ సిస్టమ్ అంతా తెలుస్తుంది. తెలివైన వాళ్ళు ఈ వీడియోలో చూసి తెలుసుకోండి. కంటిన్యూ అయితే స్కిప్ చేయకుండా. ఇక్కడ వచ్చేసి మా చుట్టాలు అయితే వచ్చిల్లు. తెలంగాణలో చుట్టాలనే అంటారు, ఏపీ ఆంధ్రాలో అయితే బంధువులు వచ్చిల్లని అంటారు అనమాట. బంధువులు వచ్చేసిల్లు. ఆల్రెడీ చికెన్ కర్రీ ప్రిపేర్ అయి ఉంది కాబట్టి ఆల్రెడీ అందరు అయితే తినేసిల్లు. అందరం తిన్న తర్వాతనే పుట్టమన్నుకు వెళ్ళాలంట. పుట్టమన్ను అంటే తెలుసు కదా, పాము పుట్ట దగ్గర మట్టి తీసుకొచ్చి అమ్మవారికి గద్దె అయితే వేస్తారనమాట. నార్మల్గా టెంపుల్స్లలో అయ్యగారు ఎట్లుంటాడో ఈ పెద్దెవరు కొలుపుకు కూడా ఇట్లా సపరేట్గా డుబ్బులోళ్ళు ఉంటారనమాట. వీళ్ళు మాత్రమే ఇట్లా కొలుపు కొలుస్తారు పెద్దెవరిది. సో ఇక్కడ వచ్చేసి పుట్టమన్ను కోసం పోతున్నాం.
అమ్మవారు దేవత, అమ్మవారు దేవత.
సో చూసారు కదా, పెద్దవాళ్ళు అందరం కలిసి అయితే పుట్ట దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ అయితే ఇలా పూజ చేసిన తర్వాతనే ఐదు బేషన్లో కొద్ది కొద్దిగా అయితే పుట్టమన్ను అయితే ఇంటికి తీసుకెళ్తాము. సో ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఈ పుట్టమన్నులో కొంచెం ఎర్రమట్టి కలిపి అమ్మవారికి గద్దె అయితే ప్రిపేర్ చేస్తారనమాట. కొత్తగా చూసే వాళ్ళకి ఇదేంటి అని వింతగా అనిపించవచ్చు. ఆల్రెడీ ఈ దేవుడు వాళ్ళ ఇంట్లల్లో వాళ్ళ ఫ్యామిలీస్లలో ఉన్న వాళ్ళకి కామన్గా అనిపిస్తుంది అనమాట. ఎవరి ట్రెడిషన్స్, ఎవరి పద్ధతులు, ఎవరి దేవుళ్ళు వాళ్ళకి ఇట్లా కొంచెం కొంచెం డిఫరెంట్గా ఉంటాయి కదా. సో అదనమాట.
తెలిసిన వాళ్ళు కమెంట్ చేయండి, తెలియని వాళ్ళు జస్ట్ ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. సో అయితే ఇక్కడ బేషన్లలో ఐదు బేషన్లలో కొద్ది కొద్దిగా పుట్టమన్ను తీసుకొని అయితే ఇంటికైతే వచ్చేసాము. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఇప్పుడు ఐదుగురం పుట్టమన్ను అయితే ఎత్తుకున్నాం కదా నెత్తి మీద. సో వాళ్ళల్లో ఒకరికి దేవుడు వస్తుంది అనమాట. దేవుడు వస్తుంది అంటే ఫుల్ హడావిడి చేయడం అట్లా అని కాదనమాట, చాలా సింపుల్గా అయితే వస్తుంది. ఐదుగురం ఎత్తుకున్నాం కదా, అయితే వేరే ఇంటి వాళ్ళు అంటే మా అక్క వాళ్ళు వాళ్ళకి కంటే ఈ ఇంట్లో అంటే ఇద్దరు కోడళ్ళము బావాళ్ళు ఎత్తుకున్నారు కదా, ఈ ఇంట్లో వాళ్ళకే కంపల్సరీగా వస్తుంది అని పెద్దలు చెప్పిళ్ళు అనమాట. సో ఇక్కడైతే గీతక్క ఇంటికి పెద్ద కోడలు కాబట్టి గీతక్క మీదనే ఫోకస్ ఎక్కువ ఉందన్నమాట మాకు, గీతక్కకి వస్తుంది కదా అని చెప్పేసి. ఎందుకంటే దేవుడు సత్యం చూపియాలన్నమాట. అప్పుడు కంపల్సరీ డైరెక్ట్ అట్లా ఇంట్లో పోవడానికి లేదు, ఎవరి ఒంటి మీదకైనా అమ్మవారు వచ్చిన తర్వాతనే ఫుల్లీ సాటిస్ఫైడ్ అయ్యి ఇంట్లోకి పుట్టమన్ను అయితే తీసుకొని వెళ్తామన్నమాట. సో ఇక్కడ దానికోసమే వెయిట్ చేస్తున్నాము. ఫుల్ ధూపం వేసుకుంటా డుబ్లలో పాట పాడతారనమాట అమ్మవారిని రప్పేయడానికి. సో ఒకసారి చూడండి మీరే. చూసారు కదా, అలా ధూపం వేసుకుంటూ డుబ్బులలో పాట పాడుకుంటూ అయితే అమ్మవారిని మన ఒంటి మీదకి రప్పించడానికి అయితే ట్రై చేస్తూ ఉంటారనమాట. మా బావ అండ్ రాజుబావ డుబ్బులతో చెప్పిల్లనమాట, లాస్ట్ టైమే అమ్మవారు రాలే, కోడళ్ళు ఊగలే, ఈసారి మాత్రం ఏ టైం అయినా వన్ అవర్ అయినా టూ అవర్స్ అయినా ఇక్కడనే ఉంటాం, మీరు సత్యం చూపియాలని చెప్పిల్లనమాట. అప్పటిదాకా స్ట్రైట్గా నిల్చున్న గీతక్క లైట్గా మూవింగ్ కనిపిస్తుంది కదా మీరు, అంతే అనమాట దేవుడు రావడం అని అంటే. ఆల్రెడీ దేవుడు ఉన్న వాళ్ళకంటే బాగా ఊగి బాగా దేవుడు నోరు తెరిచి చెప్తారు, కానీ ఇప్పుడు మాకు అలాంటి ఏం లేవు కాబట్టి ఇంతే అమ్మవారి సత్యం అయితే చూపిస్తుంది అనమాట. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అప్పటిదాకా నార్మల్గా ఉన్న నేను ఇంకా షేక్ అవ్వడం సొలగడం అయితే స్టార్ట్ అయిందనమాట. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే అట్లా అవుతుందని. గీతక్కకి పెద్ద కోడలు కాబట్టి వస్తుంది, గీతక్కి అన్ని కార్యక్రమాలు చేస్తుంది కాబట్టి అని అనుకున్నాను. నేను ఎక్స్పెక్ట్ చేయకుండానే నేను సొలగడం చూసి ఇంకా షాక్ అయిండు మా బావ అయితే.
నీ మీద బాబని ఓ దేవత, నేను వస్తుంది కాదే ఓ దేవత,
మా కారు పావులేరా బాధ్యత.
పడుకున్న కడ ఓ దేవత, పడుకున్న కడ ఓ దేవత, నువ్వు పడుకున్న కడ ఓ దేవత.
ఏ బరాబర్ ఉందండి. అబ్బర బిడ్డ, నీ అవ్వ ఇప్పుడు నమ్మాలరా దేవుడు.
నేను ఎక్స్ప్లెయిన్ చేయని అవసరం లేదు కదా, ఇంకా అక్కడ ఏం జరిగింది అనేది. ఫుల్ హ్యాపీ అనమాట అందరూ. యాక్చువల్గా ఎవరి ఇంట్లో అయినా ఒక్కరికే వస్తుంది, ఇక్కడ ఇద్దరికి కోడళ్ళకి సడన్గా అట్లా అయ్యేసరికి మా ఇద్దరు బావలు ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఫుల్ హ్యాపీ అనమాట. అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా నా దుర్గామాత బ్లెస్సింగ్ అయితే మాకుండే అనమాట. ఇంకా అక్కడ నుంచి ఇంట్లోపలికి అయితే వచ్చేసాము. ఇంకా తెచ్చిన పుట్టమన్నంతా అక్కడ పెట్టిల్లు. నాకైతే ఇంకా అప్పటికి కళ్ళు తిరిగినట్టే అనిపిస్తున్నాయి అని చెప్పేసి నేనైతే అక్కడ కొద్దిసేపు కూర్చున్నా. ఇంకా దాని తర్వాత వీళ్ళు వచ్చేసి ఆ పుట్టమన్ను ఇంకా ఎర్రమట్టి అయితే కలిపి ఇంకా అమ్మవారికి గద్దె అయితే ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఇదంతా కంటిన్యూస్ నైట్ ప్రాసెస్ అనమాట. యాక్చువల్గా అయితే అందరు పడుకున్నారు. గీతక్క, నేను, అమ్ములు అయితే నైట్ అంతా మేల్కొని ఉన్నాం. అమ్ములు అరౌండ్ త్రీకి అట్లా పోయి పడుకుందనమాట. ఇంకా మేమైతే అసలు ఆ రోజు నైట్ నిద్ర ఒక హాఫ్ అన్ అవర్ నిద్ర కూడా లేదు. ఇంకా ఇక్కడైతే ఆ గద్దె ప్రిపేర్ అవుతుంది. మంచిగా అలంకరించిండు అనమాట. గద్దె కానీ పట్నం కానీ బాగా వేసిండు ఈ బ్రదర్ అయితే. సో చూడండి, ఇంకా స్ప్రైట్ తాగుతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చేసి
లెవెన్ థర్టీ ఎంత?
లెవెన్ లెవెన్ బరాబర్ లెవెన్ లెవెన్ అయింది నైట్. దేవుని ఇంట్లో కూర్చొని స్ప్రైట్ తాగుతాను. గద్దె కడుతున్నారు.
పెద్ద గద్దె కుడిదేవర గద్దె.
చెప్పు, గట్టిగా చెప్పు. అరే నేను వీడియో ఆన్ చేస్తే నువ్వు చెప్పు నువ్వు చెప్పు అని చెప్పు, నాకు తెలియదు అక్క, చెప్పు.
కుడిదేవర గద్దె.
కుడిదేవర, కుడిదేవర ఇక్కడ సూరారం సైడ్ కుడిదేవర గద్దె అంటారట. మేము మంచిర్యాల వరంగల్ సైడ్ అయితే పెద్దేవర అంటాం. సో మీ సైడ్ ఏమంటారో కమెంట్ చేయండి. సో ఆ గద్దె కడుతున్నారు. దాని తర్వాత పట్నం వేసి కొలుపు స్టార్ట్ అవుతుంది. తెల్లందాక ఇదే ఉంటుంది. సో పెద్ద చేసుడంటేనే నైట్ అంతా కొలుపు అనమాట. సో ఎనర్జీ కోసం స్ప్రైట్. టూ అవుతుంది గైస్, అందరు పడుకున్నారు. అమ్ములు దేవుని ఇంట్లో గీతక్కున్నది, అత్తంది అత్తంది రెండింటికి. ఆడ మీకు టైం కనబడుతుందా? ఇంటికి మళ్ళీ స్ప్రైట్. నిద్ర వస్తుంది, తెలిపోవడానికి స్ప్రైట్.
దారం అని చెప్పింది ఏం కావాలి.
చూపించిన కదా ఇప్పుడే. వేయడం అయితే అయిపోయింది. దేవుడి కోసం మధ్యాహ్నం చేసిన అప్పాలు ఉన్నాయి కదా, అవి అయితే ఇప్పుడు అక్కడైతే పెడుతున్నారు అనమాట. యాక్చువల్గా ఇలా అప్పాలు పెట్టేదాన్ని ఏమో అంటారు, హారమా ఏమో అంటారు, గుర్తుకు లేదనమాట. సో ఇట్లా అయితే అప్పాలు అయితే సెట్ చేసిళ్ళు. సో ఇంకా అన్ని ప్రిపరేషన్ అయిపోయింది. పిండి దీపాలు కూడా చేసాం కాబట్టి అవన్నీ అక్కడ అన్ని సెట్ రైట్ చేసాము. ఇంకా అయితే కొలుపు స్టార్ట్ అయిపోతుంది.
పరుగుతో పారటి సంగ్రామ, పరుగుతో పారటి సంగ్రామ. ప్రాణేశ్వర పారేడు సముద్రం కనుక వెళ్ళిపోవాలంటున్నాదా? అయ్యో మనం పోయే తోవల కనుక నాయనా మనం సముద్రం పెరిగిపోవాలంటే కనుక మనకు ఒక్క
త్రీ త్రీ థర్టీకి అట్లా తెల్లవారుజామున అయితే కొలుపు అయితే స్టార్ట్ అయిందనమాట. ఇట్లా త్రీ థర్టీకి కొలుపు స్టార్ట్ అయిందో లేదో ఇట్లా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మధ్యలో మధ్యలో వచ్చినట్టే అక్కడ కొలుపు స్టార్ట్ అయిన ఎంబడే త్రీ థర్టీకి అట్లా స్టార్ట్ అయిందో లేదో ఫోర్కి ఒక పది నిమిషాలకే లేచి కూర్చున్నది అమ్మ జేజా జేజా అని. ఎందుకంటే వాళ్ళు డోలు కొట్టుకుంటూ చెప్తారు కాబట్టి ఆ సౌండ్కి లేచి కూర్చుంది అనమాట. ఏం చక్క ఫోర్ టు సిక్స్ వరకు ఆ కొలుపు ఇంటూనే ఉంది చుట్కి.
కనుక ఎప్పుడు కనుక గంగమ్మ గడ్డలెక్కి పారంగా శంకరుడే పట్టుకున్నాడే సెల్లెలా.
మొక్క చుట్కి జేజే మొక్కు, జేజే మొక్కు.
అమ్మా పర్వదేవి మనం రాక రాక కనుక ఒక సంభ్రమేటి గత్తుమమ్మ. అటువంటి ఒక్క మనం వచ్చిన గడియలు కనుక గంగమ్మ గడ్డలెక్కి పారబట్టే
చూసిలా టైం పాదొక్క నాలుగు అవుతుంది. నా బిడ్డ సప్పుడుకు లేచి జేజే దగ్గర కూర్చొని ఆ కొలుపు అయితే భక్తితోని వింటుంది అనమాట. ఇంకా నేను గీతక్క అయితే కొలుపు అంతా అయిపోయినాక అందరు కట్టుకోవడానికి కంకణాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి ఆడబిడ్డలు అందరు కలిసి వచ్చి హారతి అయితే ఇస్తున్నారు అనమాట. మధ్యలోనే దేవుళ్ళు అయితే వచ్చినాయి. సో ఆ దేవుళ్ళు వచ్చి మన వేసిన పట్నాన్ని కొలుపు అంతా అయిపోయిన తర్వాత తొక్కుతారనమాట. మేమందరం కొలుపు బిజీలు ఉన్నామని చెప్పేసి మా ఆడబిడ్డ సప్నక్క తెలుసు కదా చాయ్ పెట్టుకొని వచ్చిందనమాట. సో స్వీట్ కదా, అందుకే మరీ మరీ వీడియో రికార్డ్ చేసిన అనమాట. నార్మల్గా ఆడబిడ్డలు ఇట్లా చిటికేసి వాళ్ళే ఆర్డర్లు వేసి చేయించుకుంటారు కదా, మాకు అట్లా కాదనమాట. అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన అంటే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా కూడా చిన్న చిన్న పనులు చేస్తూనే ఉంటాయి, అన్నీ ఎక్కడ ఎక్కడ సర్దుతూ ఉంటుంది అనమాట. మా అక్కకి ఇట్లా సర్దడం, ఇల్లు ఎక్కడ ఎక్కడ పెట్టడం అనేది ఇష్టం. సో ఎనీ టైం సర్దుతూనే ఉంటుంది, ఊడుస్తూనే ఉంటుంది అనమాట. ఇంకా పూజ అంతా అయిపోయింది, అంటే కొలుపు అంతా అయిపోయింది కదా, ఇప్పుడు మేక జడి తీయాలన్నమాట. సో ఎంతసేపు పడుతుందో అనుకున్నా కానీ జస్ట్ ఫైవ్ అంటే ఫైవ్ మినిట్స్లోనే మేక అయితే జడి తీచ్చింది. ఇంకా ఏముంది, మేకనైతే కోస్తారు. అది కూడా అయితే వీడియో తీస్తే బాగోదని చెప్పేసి నేను వీడియో అయితే ఇక్కడ వరకే తీసాను. ఇక్కడ అయితే మా బావ అండ్ రాజబాబు అనుకుంటారు, నేను మొక్కినా అందుకే తక్కువ జడి తెచ్చిందని మా బావ అంటాడు, దానికి రాజబాబు నవ్వుతాడు. అదే వాళ్ళిద్దరు కన్వర్జేషన్ వింటారా? తీసిన తీసిన.
ఏం బర్త్డే అప్పటికి, ఏ బర్త్డే అప్పటికి. ఇంకా అంతా అయిపోయింది, ఒక్కటే మిగిలింది అనమాట. ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ పిల్లలతో సహా దేవుణ్ణి ఎత్తుకోవాలన్నమాట. అట్లా కొన్ని క్వశ్చన్లు అడుగుతారు వాళ్ళు. సో దానికి మనం సమాధానం చెప్పాలి. అట్లా దేవుణ్ణి ఎత్తుకున్న తర్వాత ఈ దేవుణ్ణి తీసి పైన అదే కుండల పెట్టి పైన కడతారనమాట. మళ్ళీ ఫైవ్ ఇయర్స్కి చేసినప్పుడు మళ్ళీ అప్పుడు అయితే తీసి అంత చేసి మళ్ళీ సేమ్ ప్రాసెస్ అయితే నడుస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి అందరు ఎత్తుకునడం అయిపోయింది, సీక్వెన్స్గా ఆర్డర్ ప్రకారం పోతుందన్నమాట. ఇక్కడ మా బావ ఎత్తుకున్నాడు, దాని తర్వాత నేను, దాని తర్వాత చిన్ను, అట్లా అందరం అయిపోయినాం అనమాట. కొంచెం కామెడీ క్రియేట్ చేస్తారు, నేనైతే ఫ్లో తప్పింది నాది. సో ఇక్కడైతే మా బావ ఆన్సర్ చేస్తున్నాడు చూడండి.
ఏమిస్తుందని ఎత్తుకున్నావు?
అచ్చే
అన్ని ఇస్తుంది, అన్ని ఇస్తుందని
అడిగినవన్నీ ఇస్తుంది.
జై జై.
రెండు చెప్పాలి మనకి ఇక్కడి మేక తలకాయ ఇవ్వ.
అగమ్మ దేవ్ దేవ్ చేతుకుంటారు
పెద్దోడు పోతాడు,
తీరా వీడియో మంచిగా.
పట్టుకో, గట్టి పట్టుకో.
పెద్దోడు పోతాడే.
సూరారం పూసవాళ్ళు దేవుడు
ఏమిటి వాళ్ళు నెత్తి మీద ఉన్నది ఏంటిది? దేవుడా?
గాజుల గంప
పెద్దేవురు.
నెత్తి మీద ఉన్నది ఏంటిది? పెద్దగా ఉంటుందా చిన్న?
కొరడానికైతే పూత వెళ్తుంది.
ఇది సామాన్య కాకుండా పార్టీ ఇది.
మళ్ళీ ఎన్నేళ్ళకి కొలుస్తావు? ఐదేళ్ళకా?
ఆ, మాకు తమ్ముడు పుడితే కొలుతా.
తమ్ముడు పుడితే కొలుస్తావా?
ఆ, కొలుతా అను. ఆ, తమ్ముడు పుడితే కొలుతా.
కొలువావా?
కొలుతాన్రా.
మంచిగా ప్రార్థన పెట్టుర్రి, మళ్ళా మంచిగా ముందు మీరు ఎత్తుకున్నారా?
బలములా చదువులో శాస్త్రంలో అన్నిట్లో వచ్చేది వచ్చేది ఉంటే మళ్ళీ ఐదు సంవత్సరాల్లో కొలుచుకుంటావా? తమ్ముడు పుట్టినాక కొలుచుకో.
ఎట్లా అయిపోయింది, ఎట్లయినా కొలుసుడే.
చిట్కి దండం పెట్టుకో.
దా
పట్టుకొని కూర్చో.
అట్లా మూర్తి.
చుట్కీ గుడ్ గర్ల్.
వాళ్ళ కొడుకు పుట్టేటట్టు మంచిగా ప్రార్థన పెట్టుర్రి, మంచిగా ఉమ్, దేవునికి మంచి.
సో అట్లా సక్సెస్ఫుల్గా హ్యాపీగా సంతోషంగా అయితే పెద్ద కొలుపు అయితే అయిపోయింది. ఇంకా పైన అయితే కట్టేస్తున్నారు మళ్ళీ ఐదు సంవత్సరాలకు అనమాట. ఇంకా ఇక్కడ అయితే మాకు వచ్చిన చుట్టాలందరూ మేము అటు కొలుపు కొలుతున్నామో లేదో ఇటు టకా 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 పని చేస్తూనే ఉన్నారనమాట. మేము అక్కడ బిజీ ఉంటే వాళ్ళు బలి పడ్డాని తర్వాత ఇల్లంతా శుద్ధి చేసుకోవాలని వాళ్ళే ఊడ్చి తూడ్చిల్లనమాట. ఇక్కడ గీతక్క అయితే చెవులు మూసుకుంటుంది ఆ ముచ్చట్లన్నీ వినలేక అన్నట్టు. సో అలా ముచ్చట ఉడతలేదు అన్నట్టు చెవులు మూసుకుంది. ఇక్కడ అయితే ఇంకా నెక్స్ట్ మేకాని అక్కడ వెనక సైడ్ మటన్ కొడుతున్నారు ఆల్రెడీ రాజ్ బావ, మామయ్య, మా బావ. ఇంకా ఇక్కడ లేడీస్ అయితే ఆ కర్రీ కోసం ఆనియన్స్ అయితే అన్ని కట్ చేస్తున్నారు అనమాట. నేనైతే ఇక్కడ వరకే వ్లాగ్ తీయగలిగిన అనమాట. యాక్చువల్గా మటన్ అండి దాని తర్వాత మేమందరం కూర్చొని తిన్నాము. ఇక అదంతా వ్లాగ్ అయితే రికార్డ్ చేయలేదు, ఇక్కడ వరకే వ్లాగ్ అయితే రికార్డ్ చేశాను. ఇది అనమాట ఈ రోజు వీడియో. ఎలా అనిపించింది, నచ్చిందా లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ పెద్ద కొలుపు మీకు ఏమైనా తెలుసుంటే కమెంట్ బాక్స్లో కూడా కమెంట్. అంతే, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Bye bye.